ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాసకే గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. Narayaneeyam 67వ దశకంలోకి వచ్చాం మనం. శ్రీకృష్ణుడి అంతర్ధానం. కృష్ణుడు గోపికలతోటి రాసలీలలు చేయడము, గోపికలందరూ కూడా కృష్ణుడి దగ్గరికి చేరుకోవడము, వారందరూ యమునా నది ఒడ్డున కృష్ణుడి దగ్గరగా ఉండడము, కృష్ణుడి కోసం వాళ్ళ ఆతృత, కృష్ణుడు యందు వారి ప్రేమ, కృష్ణుడి మీద వారికి నమ్మకము, ఇవన్నీ కూడా మనకి చెప్పుకుంటున్నారు ఈ 4 దశకాల్లో కూడాను. భట్టతిరి గారు ఆయనకున్నటువంటి అతి భయంకరమైనటువంటి కీళ్ల వాతాన్ని కూడా లెక్క చేయకుండా పరమాత్ముణ్ణి భాగవతం మొత్తాన్ని కూడా స్మరించుకుంటూ ఆ భగవంతుణ్ణి గురువు కోసం ఆ వ్యాధిని తన మీద వేసుకున్నాను, దీని నుంచి నన్ను రక్షించు నాయనా అని చెప్పి ఆ సమయంలో కృష్ణుణ్ణి వేడుకుంటున్నారు. బాధ ఉన్న సమయంలో భగవంతుణ్ణే ప్రార్థిస్తూ కూర్చోవాలి తప్ప ఇతరత్ర చెడు ప్రయత్నాలు ఏమీ చేయకూడదు. అంటే బాధ లేనప్పుడు భగవంతుడిని వదిలేయమని కాదు, ఎప్పుడూ భగవంతుడినే పట్టుకుని ఉండాలి. మన సొంత పెత్తనాలు ఏమీ కూడా జరగవు. కృష్ణుడు అంతర్ధానం. అప్పటిదాకా హాయిగా గోపికలందరితోటి కలిసి తిరుగుతున్నాడు, ఆడుకుంటున్నారు, తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. అటువంటిది ఒక్కసారిగా కృష్ణుడు ఏం చేశాడంటే, ఈ గోపికలందరూ వాళ్ళకి నేను వశమైపోయి ఉన్నాను అని అనుకుంటున్నారు, ఒక్కసారి వాళ్ళకి నేను తప్పుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని ఆలోచన కలిగి తప్పుకోవడానికి మొదలు ప్రయత్నం చేస్తున్నాడు.
స్ఫురత్పరానందరసాత్మకేన త్వయా సమాసాదిత భోగలీలాః అసీమమానందభరం ప్రపన్నాః మహాంతమాపుర్మదమంబుజాక్ష్యః. స్ఫురత్పరానందరసాత్మకేన త్వయా సమాసాదిత భోగలీలాః అసీమమానందభరం ప్రపన్నాః మహాంతమాపుర్మదమంబుజాక్ష్యః. స్ఫురత్పరానందరసాత్మకేన త్వయా సమాసాదిత భోగలీలాః అసీమమానందభరం ప్రపన్నాః మహాంతమాపుర్మదమంబుజాక్ష్యః. మూర్తిభవించినటువంటి బ్రహ్మానంద రూపుడైనటువంటి ఆ పరమాత్ముడు శృంగార భోగాలను అనుభవించినటువంటి గోపికలు ఆయనతోటి కలిసి ఉన్నటువంటి ఆ సమయాన్ని ఒకటే ఒకటే తలుచుకుంటూ ఎంతో గర్వపడుతున్నారట. మా అంత గొప్పవాళ్ళు లేరు, కృష్ణుణ్ణి మేము మా వెంట తిప్పుకుంటున్నాము అని చెప్పేసి. నిలీయతే సౌ మయి మయ్యమాయం రమాపతిర్విశ్వమనోభిరామః ఇతి స్మ సర్వః కలితాభిమానాః నిరీక్ష్య గోవింద తిరోహితో భూః. నిలీయతే సౌ మయి మయ్యమాయం రమాపతిర్విశ్వమనోభిరామః ఇతి స్మ సర్వః కలితాభిమానాః నిరీక్ష్య గోవింద తిరోహితో భూః. నిలీయతే సౌ మయి మయ్యమాయం రమాపతిర్విశ్వమనోభిరామః ఇతి స్మ సర్వః కలితాభిమానాః నిరీక్ష్య గోవింద తిరోహితో భూః. ఆ గోపికలని ఎలాగైనా సరే ఒక్కసారి తెలియచెప్పాలి అని చెప్పి కృష్ణుడు నిర్ణయించుకున్నారు. వాళ్ళ యొక్క ప్రేమకు లోనైపోయి కృష్ణుడు వాళ్ళ వెంట ఉన్నట్లుగా వాళ్ళ యొక్క గర్వము ఆ విధంగా అందరూ ఒకరితోటొకరు చెప్పుకుంటున్నారనమాట. రాధాభిధాం తావదజాత గర్వా అతి ప్రియం గోపవధూం మురారే భవానుపాదాయ గతో విదూరం తయా సహా స్వైరవిహారకారీ.
రాధాభిధాం తావదజాతగర్వా అతిప్రియం గోపవధూం మురారే భవానుపాదాయ గతో విదూరం తయా సహా స్వైరవిహారకారీ. రాధాభిధాం తావదజాతగర్వా అతిప్రియం గోపవధూం మురారే భవానుపాదాయ గతో విదూరం తయా సహా స్వైరవిహారకారీ. అక్కడ ఉన్నటువంటి ఆ గోపికలందరిలోనూ రాధ అనేటటువంటి ఒక గోపిక మాత్రం అంతగా గర్వపడలేదు, మామూలుగా ఉందన్నమాట. అందుకని ఏం చేశారు, ఈ గోపికకు గర్వం లేదు అన్న విషయాన్ని మనసులో పెట్టుకుని కృష్ణుడు ఆ గోపికతో సహా కాస్త దూరానికి వెళ్ళిపోయారు. తిరోహితే తత్వయి జాతతాపాః సమం సమేతా కమలాయతాక్ష్యః వనే వనే త్వాం పరిమార్గయంత్యో విషాదమాపుర్భగవన్నపారం. తిరోహితే తత్వయి జాతతాపాః సమం సమేతా కమలాయతాక్ష్యః వనే వనే త్వాం పరిమార్గయంత్యో విషాదమాపుర్భగవన్నపారం. తిరోహితే తత్వయి జాతతాపాః సమం సమేతా కమలాయతాక్ష్యః వనే వనే త్వాం పరిమార్గయంత్యో విషాదమాపుర్భగవన్నపారం. ఒక్కసారిగా వాళ్ళ మధ్యలోంచి ఒక్క రాధను మాత్రమే తీసుకొని బయటికి వెళ్ళిపోయినటువంటి కృష్ణుణ్ణి వెతుక్కుంటూ, అయ్యో కృష్ణుడు ఏమైపోయాడు, ఈ రాధ ఏమైంది, వీళ్ళిద్దరు ఏమైపోయారు, ఎక్కడికో వెళ్ళిపోయారు మనందరినీ వదులుకుని అని చెప్పి అందరూ ఒక్కసారిగా కృష్ణుడి కోసం వెతికడం మొదలుపెట్టారు బాధపడుతూ. హా చూత హా చంపక కర్ణికార హా మల్లికే మాలతి బాలవల్యః కిం వీక్షితో నో హృదయైకచోరః ఇత్యాదితాస్వత్ప్రవణా విలేపుః.
హాచూత హాచంపక కర్ణికార హా మల్లికే మాలతి బాలవల్యః కిం వీక్షితో నో హృదయైకచోరః ఇత్యాదితాస్త్వత్ప్రవణా విలేపుః. హాచూత హాచంపక కర్ణికార హా మల్లికే మాలతి బాలవల్యః కిం వీక్షితో నో హృదయైకచోరః ఇత్యాదితాస్త్వత్ప్రవణా విలేపుః. అలాగా ఆర్తిగా వెతుకుతున్న గోపికలు ఏం చేస్తారు, ఆ అడవిలో ఉన్న వృక్షాలను అడుగుతున్నారు. ఏమన్నా కృష్ణుడు ఇటు వచ్చాడా అని చెప్పి ఆ లతలని, మామిడి చెట్లని, సంపెంగ పూల చెట్లని, గోగి పూల చెట్లని, మల్లె తీగల్ని, జాజి పువ్వుల్ని, వీటిలన్నిట్లని కూడా కృష్ణుడు ఇటువైపుగా వెళ్ళడం మీరేమన్నా చూసారా అని వాటిలన్నిట్లని కూడా అడుగుతున్నారు. నిరీక్షితోయం సఖి పంకజాక్షః పురో మమేత్యాకులమాలపంతి త్వాం భావనా చక్షుషి వీక్ష్య కాచిత్ తాపం సఖీనాం ద్విగుణీచకార. నిరీక్షితోయం సఖి పంకజాక్షః పురో మమేత్యాకులమాలపంతి త్వాం భావనా చక్షుషి వీక్ష్య కాచిత్ తాపం సఖీనాం ద్విగుణీచకార. నిరీక్షితోయం సఖి పంకజాక్షః పురో మమేత్యాకులమాలపంతి త్వాం భావనా చక్షుషి వీక్ష్య కాచిత్ తాపం సఖీనాం ద్విగుణీచకార. నిరీక్షితోయం సఖి పంకజాక్షః పురో మమేత్యాకులమాలవంతి త్వాం భావనా చక్షుషి వీక్ష్య కాచిత్ తాపం సఖీనాం ద్విగుణీచకార. అలా వెతుకుతున్నప్పుడు ఒక గోపిక ఏం చేసిందిట, కృష్ణుణ్ణి వర్ణిస్తోంది. తామర పువ్వుల్లాంటి కళ్ళు ఉంటాయి, అలాంటి నా కృష్ణుడు ఇప్పటిదాకా నా పక్కనే ఉన్నాడు, నేను ఎంతో సంతోషంగా కృష్ణుడితోటి కాలక్షేపం చేస్తున్నాను, అటువంటి నా కృష్ణుడు కనిపించకుండా ఎటో వెళ్ళిపోయాడు అని చెప్పి విపరీతమైన బాధ పడుతోందనమాట. త్వదాత్మికాస్తా యమునా తటాంతే తవానుచక్రుః కిల చేష్టితాని విచిత్య భూయోపి తథైవ మానాత్ త్వయా వియుక్తం దదృశుశ్చ రాధాం. త్వదాత్మికాస్తా యమునా తటాంతే తవానుచక్రుః కిల చేష్టితాని విచిత్య భూయోపి తథైవ మానాత్ త్వయా వియుక్తం దదృశుశ్చ రాధాం. త్వదాత్మికాస్తా యమునా తటాంతే తవానుచక్రుః కిల చేష్టితాని విచిత్య భూయోపి తథైవ మానాత్ త్వయా వియుక్తం దదృశుశ్చ రాధాం. ఆ విధంగా గోపికలందరూ ఏం చేశారు? కృష్ణుడి మీదనే మనసు లయం చేసుకుని ఎంతో ఆయన వాళ్ళతో పాటే ఉన్నటువంటి తాదాత్మ్య భావం అంటారు చూసారా, తాదాత్మ్య భావము. ఆ తాదాత్మ్య భావంతో నిండిపోయారు. వారంతా కలిసి ఏం చేస్తున్నారు? కృష్ణుడి యొక్క బాల్య చేష్టల్ని గుర్తు చేసుకుంటూ ఆ దివ్యలీలల్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ వస్తున్నారు. అక్కడ ఒక చోట ఒంటరిగా కూర్చున్నటువంటి రాధ అనేటువంటి గోపిక కనిపించింది. ఆమె కూడా ఏం చేసింది, ఇతర గోపికల్లాగా శ్రీకృష్ణుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో అని అనుకోకుండా శ్రీకృష్ణుడు నా మనస్సులో చిక్కుకున్నాడు, అందుకే వీళ్ళందరికీ కనిపించట్లేదు అనుకుంది. ఓహో, ఈ రాధకు కూడా కాస్త అహంకారం వచ్చింది అని చెప్పేసి ఏం చేశాడు కృష్ణుడు, రాధను కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. దీనివల్ల మనకేం అర్థమవుతుంది? అహంకారం ఉండకూడదు అనిపిస్తుంది, అవునా? ఇదంతా కూడా భగవంతుడి లీలతోటి జరుగుతున్నటువంటి విషయాలే కానీ మంచి ఏది జరిగినా మన గొప్పగా భావన చేస్తాం, 10 మందికి చెప్తాం. చెడు ఏది జరిగినా కూడా తప్పకుండా ఎవరో ఒకళ్ళ మీద, ఎవరు లేకపోతే ఖాళీగా భగవంతుడు దొరుకుతాడు మనకి. భగవంతుడు ఇలా రాశాడు మాకు, లేకపోతే మాకు అసలు రావాల్సిన కష్టం కాదు, మేము ఈ జన్మలో చేసిన పాపం కాదు ఇది, పోన్లకి ఎప్పుడప్పుడు ఏదో ఒక జన్మలో చేసినట్లయినా ఒప్పుకుంటున్నాం కనీసం. అందుకని బాగున్నదంతా కూడా మన ప్రయోజకత్వం, బాగోలేనిదంతా కూడా ఎదుటి వాళ్ళది కానీ భగవంతుడిది కానీ అనుకుంటాం. ఇక్కడ ఎప్పుడూ కూడా ఎవరిది ఉండదు, ఏది చేసుకున్నా మనదే. ఇది మనం కట్టుకున్న కర్మము ప్రారబ్ధము అనేటటువంటి గోడ. భట్టతిరగారు గురువుగారి రోగం ఆయన అడిగి తెచ్చుకున్నారు. భగవంతుడు ఆయనకేమీ ఇవ్వలేదుగా వ్యాధి, ఆయన అడిగి తెచ్చుకున్నారు. ఎందుకని అడిగి తెచ్చుకున్నారు? గురువుగారిని ఆ వ్యాధి నుంచి బయటకు తీసుకువస్తే నలుగురికి పాఠం చెప్తారు కదా అనేటటువంటి సదుద్దేశంతో.
అందుకని ఏది అయినా ఒక మంచి అయినా మనమి చేసుకున్నదే. దానివల్ల సత్కర్మల వలన సత్ఫలితాలను పొందుతూ ఉంటాం, ఆనందంగా ఉంటాం. దుష్కర్మల వలన దుష్ఫలితాలను పొందుతూ ఉంటాం. అందుకని మనం చేసుకున్న దానికి భగవంతుడు నాకు ఇవ్వలేదు, నా తల్లిదండ్రులు ఇవ్వలేదు, నా అత్తమామలు ఇవ్వలేదు, లేకపోతే నా పిల్లలు ఇవ్వలేదు, వీళ్ళందరి మీద నెట్టకూడదు. ఇదంతా కూడా మనం చేసుకున్నదే. ఎక్కడైతే గోపికలకి విపరీతమైనటువంటి గర్వం, ఈ కృష్ణుడు నా ఒక్కదాని దగ్గరే ఉన్నాడు, నేను చాలా అందమైన దాన్ని, అందుకని నా మాట వింటూ నాతో పాటే ఉంటున్నాడు, నేను ఎక్కడికి పెడితే అక్కడికే వస్తున్నాడు, నేను ఏం పెడితే అదే తింటున్నాడని ఒక రకమైన గర్వం ఎప్పుడైతే వాళ్ళల్లో ఏర్పాటు అయిపోయిందో, ఒక్కసారి నేను తప్పుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి పరమాత్ముడు వాళ్ళకి జ్ఞానాన్ని కలగజేయడం కోసం పక్కకు వెళ్ళిపోయాడు అనమాట. తతః సమంతా విపినే సమంతాత్ తమోవతారావధి మార్గయంత్యః పునర్విమిశ్రా యమునా తటాంతే భృశం విలేపుశ్చ జగుర్గుణాంస్తే. తతః సమంతా విపినే సమంతాత్ తమోవతారావధి మార్గయంత్యః పునర్విమిశ్రా యమునా తటాంతే భృశం విలేపుశ్చ జగుర్గుణాంస్తే. తతః సమంతా విపినే సమంతాత్ తమోవతారావధి మార్గయంత్యః పునర్విమిశ్రా యమునా తటాంతే భృశం విలేపుశ్చ జగుర్గుణాంస్తే. ఇప్పుడు ఆ రాధాదేవి ఒంటరిదైపోయింది. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఈ గోపికలు ఆ రాధాదేవిని కూడా వాళ్ళతో కలుపుకుని, పదమ్మ వెతుకుదాం ఈ కృష్ణుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంతా అడవి ప్రాంతం అంతా కూడా వెతకడం మొదలుపెట్టారు. ఎక్కడ వాళ్ళకి కనిపించకపోయేసరికి వాళ్ళ దురదృష్టాన్ని నిందించుకుంటూ మళ్ళీ మళ్ళీ కృష్ణుడి యొక్క దివ్య గుణాలని గానం చేస్తూ వాటిని స్మరిస్తూ మళ్ళీ యమునా తీరానికి చేరారు. తథా వ్యధా సంకులమానసానాం వ్రజాంగనానాం కరుణైక సింధో జగత్రయీ మోహన మోహనాత్మా త్వం ప్రాదురాసీరయిమందహాసీ. తథా వ్యధా సంకులమానసానాం వ్రజాంగనానాం కరుణైక సింధో జగత్రయీ మోహన మోహనాత్మా త్వం ప్రాదురాసీరయిమందహాసీ.
తథా వ్యధా సంకులమానసానాం వ్రజాంగనానాం కరుణైక సింధో జగత్రయీ మోహన మోహనాత్మా త్వం ప్రాదురాసీరయిమందహాసి. మూడు లోకాలను మోహింపజేసేటటువంటి మోహనమూర్తి ఆయన. ఆయన చూసి ఎవరు సంతోషపడరు? బాల్యంలో పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు వాళ్ళకున్నా కూడా కృష్ణుడు లాంటి పిల్లాడు ఉండాలని అనుకునేవాళ్ళు. యవ్వనంలోకి వచ్చేసరికి అందరూ కూడా అటువంటి భర్త ఉండాలనుకునేవారు గోపికలందరూ. ఆ తర్వాత వచ్చేసరికి కృష్ణుడిని గురువుగా భావన చేశారు. గురువుగా భావన చేసి అటువంటి గురువు ఉండాలి అని అనుకున్నారు. అందుకని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆయన ఏ విధంగా చూస్తే బాగుండకుండా ఉంటారు? ఆయన కోసం వెతికి వెలిసి అలసిపోయినటువంటి ఆ గోపికలందరూ చిరుమందహాసాలు చిందిస్తూ సాక్షాత్కరించినటువంటి నిన్ను చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇంత వెతికాము, తీరా చూసి ఇక్కడ కూర్చున్నాడు వచ్చి యమునా నదీ తీరంలో అని చెప్పేసి అందరూ చాలా ఆనందపడ్డారు. సందిగ్ధ సందర్శనమాత్మకాంతం తాం వీక్ష్యతన్యః సహసా తదానీం కిం కిం న చక్రుః ప్రమదాతిభారాత్ సత్వం గదాత్ పాలయ మారుతేశ. సందిగ్ధ సందర్శనమాత్మకాంతం తాం వీక్ష్యతన్యః సహసా తదానీం కిం కిం న చక్రుః ప్రమదాతిభారాత్ సత్వం గదాత్ పాలయ మారుతేశ. సందిగ్ధ సందర్శనమాత్మకాంతం తాం వీక్ష్యతన్యః సహసా తదానీం కిం కిం న చక్రుః ప్రమదాతిభారాత్ సత్వం గదాత్ పాలయ మారుతేశ. సందిగ్ధ సందర్శనమాత్మకాంతం త్వాం వీక్ష్య తన్యః సహసా తదానీం కిం కిం న చక్రుః ప్రమదాతిభారాత్ సత్వం గదాత్పాలయ మారుతేశ. ఆ గోపికలందరూ కృష్ణుడు ఇంకా మన వదిలేశాడు, ఇక కనిపించడు అని చెప్పి ఎంతో బాధతో విలపిస్తుండగా ఒక్కసారిగా హఠాత్తుగా కృష్ణుడు వారి ముందు ప్రత్యక్షం అయ్యేసరికి ఆశ్చర్యపోయి ఎంతో ఆనందంతో పట్టలేని చేష్టలు చేస్తూ ఆ గోపికలు వాళ్ళ యొక్క ఆనందాన్నంతటి కూడా కృష్ణుడి దగ్గర వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంతమందిని ఆనందపరిచావయ్యా కృష్ణ, నా యొక్క ఈ రోగాన్ని పక్కకు తీసుకువెళ్ళి దీన్ని తీసేసి నన్ను ఆరోగ్యంగా చేసి నన్ను కూడా ఆనందపరచమని భట్టతిరి గారు అడుగుతున్నారు. ఒకసారి శ్లోకాలు చదివేసుకుందాం. స్ఫురత్పరానందరసాత్మకేన త్వయా సమాసాదిత భోగలీలాః అసీమమానందభరం ప్రపన్నాః మహంతమాపుర్మదమంబుజాక్ష్యః నిలీయతే సౌ మయి మయ్యమాయం రమాపతిర్విశ్వమనోభిరామః ఇతి స్మ సర్వః కలితాభిమానాః నిరీక్ష్య గోవింద తిరోహితో భూః. రాధాభిరాం తావదజాతగర్వా అతిప్రియాం గోపవధూం మురారే భవానుపాదాయ గదో విదూరం తయా సహ స్వైరవిహారకారీ తిరోహితే ధత్వయి జాతతాపాః సమం సమేతః కమలాయతాక్ష్యః వనే వనే త్వాం పరిమార్గయంత్యో విషాదమాపుర్భగవన్నపారం. హాచూత హా చంపకకర్ణికారా హా మల్లికే మాలతి బాలవల్యః కిం వీక్షితో నో హృదయైకచోరః ఇత్యాదితా స్వత్ప్రవణా విలేపుః. నిరీక్షితోయం సఖి పంకజాక్షః పురో మమేత్యాకులమాలపంతి త్వాం భావనా చక్షుషి వీక్ష్య కాచిత్ తాపం సఖీనాం ద్విగుణీచకార. త్వదాత్మికాస్తా యమునా తటాంతే తవానుచక్రుః కిల చేష్టితాని విచిత్య భూయోపి తథైవ మానాత్ త్వయా వియుక్తాం దదృశుశ్చ రాధాం. తతః సమంతా విపినే సమంతాత్ తమోవతారావధిమార్గయంత్యః పునర్విమిశ్రా యమునా తటాంతే భృశం విలేపుశ్చ జగర్గుణాంస్తే. తథావధా సంకులమానసానాం వ్రజాంగనానాం కరుణైకసింధో జగత్రయీ మోహన మోహనాత్మా త్వం ప్రాదురాసీరయిమం దహాసి సందిగ్ధ సందర్శనమాత్మకాంతం త్వాం వీక్షతన్యం సహసా తదానీం కిం కిం న చక్రుః ప్రమదాతి భారాత్ సత్వం గదాత్పాలయ మారుతేశా. చక్కగా ఈ శ్లోకాలన్నీ కూడా చదువుకోవాలి. కృష్ణుడి రాసలీలల గురించి మనకి అనేకమైనటువంటి పాటలు మనకి రచయితలు రాసినవి ఉన్నాయి. అది కాకుండా అష్టపదులు, మనము జయదేవుడి అష్టపదులు ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాము. ఘంటసాల గారు చక్కగా గానం చేశారు. అవన్నీ కూడా మీరు నేర్చుకోండి అమ్మ. ఏవైతే వెలుగులోకి రాకుండా ఇన్నాళ్ళు ఉండిపోయాయో వాటిలన్నిటిని కూడా చక్కగా పిల్లలకి నేర్పించండి. ఎంత బాగుంటాయి అష్టపదులు చెప్పండి. ఒకసారి వినండి, వాళ్ళ క్లాస్ అయిపోయాక ఓపెన్ చేసుకుని చక్కగా ఉంటాయి. అందుకని మేము కూడా తర్వాత కొంతమంది చేత ఈ అష్టపదుల్ని పాడిస్తాం తప్పకుండాను, విందురుగాని అందరూను. అవన్నీ కూడా వాళ్ళు ఎంతో భగవంతుడి మీద ప్రీతితో జయదేవుడు లాంటి వాళ్ళందరూ కూడా చేసినటువంటి పాటలు అన్నమాట. అవి చాలా చక్కటి భావనతోటి ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ క్లాస్లో మనం 68వ దశకం గోపికా స్వాంతనం, దానికి ఒక లయబద్ధంగా పాడమని నాకు మెసేజ్ పంపించారు. వారి పేరు పెట్టలేదు. ఇలా పాడండి మేడం, అందరు ఇలా పాడుతున్నారు, ఇది బాగుంటుందని అన్నారు. తప్పకుండా అలాగే పాడదాము. రేపు మిగతావి పూర్తి చేసుకుందాం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.